కాశీ నుంచి ఒక రోజున వేదవ్యాసుడు యాత్రలు చేసుకుంటూ చేసుకుంటూ దక్షారామ భీమేశ్వరుడి దగ్గరకు వచ్చాడు. తుల్యభాగా నదీ తీరానికి ఆయన వచ్చి స్నానం చేస్తూ ఉంటే అగస్త్య మహర్షి ఆ సమయంలో అక్కడ ఉన్నాడు లోపాముద్రతో పాటుగా. వ్యాసుడిని చూచి ప్రేమతో పిలిచి కూర్చోబెట్టి స్వాగతం ఇచ్చి అన్నం పెట్టి అన్నీ అయ్యాక కులాసాగా ఉన్నావా అని అడిగాడు. కానీ వ్యాసుడు పాపం తలెత్తి మాట్లాడకుండా విచారంగా ఉన్నాడు. ఏమిటిది వేద, పైగా కాశీ నుంచి ఇక్కడికి వచ్చానంటాడు, అయినా ముఖంలో కళ లేదు, వెలవెలబోతున్నాడు ఏమిటి అని అనుమానం వచ్చింది అగస్త్యుడికి. అలా బాధ ఎక్కువైపోతే ముఖం వాడిపోయి పాలిపోయి కనపడుతుంది, అలా ఉంది నీ ముఖం. కళ్ళల్లో దైన్యం కనపడుతోంది, ఏదో బాధలో ఉన్నట్టున్నావు. అవును, నీ మనస్సులో ఏదైనా బాధ ఉందా? ఎంతో బాధ లేకపోతే ఇంత నిరుత్సాహంగా ఎప్పుడూ ఉండవు. నీలాంటి అష్టాదశ పురాణములు రాసిన మహాపండితుడికి కూడా మానసిక వేదన ఉంటుందా? ఉంటే చెప్పు నాకు. పైగా కాశీ నుంచి ఇక్కడికి వచ్చానంటున్నావు. ఎంత నీచుడైనా కాశీ విడిచిపెట్టి బయటికి రాడు, అందులో నువ్వు సామాన్యుడివి కాదు. కాశీ నుంచి వచ్చాడంటే ఒకవేళ వస్తే మహోత్సాహంతో రావాలి, ఇలా నిరుత్సాహంతో రాకూడదు. కారణం ఏమిటి? ఏదో తేడా వచ్చింది కాశీలో నీకు, నాకు అర్థమైపోయింది అన్నాడు ఆయన. కనిపెట్టి వేదవ్యాస మహర్షి, కాశీ నుంచి నువ్వు ఇక్కడికి వచ్చావంటే బహుశా కాశీలో నీకేదో అవమానం జరిగి ఉంటుంది. నీ అంతటి వాడిని అవమానం పరిచేటటువంటి వాడు కాశీలో ఎందుకుంటాడు? కాశీలో సూర్యుడు మొత్తం పన్నెండు రూపాయలతో ద్వాదశాదిత్యులు అనే పేరుతో కాశీలో కొలువై ఉన్నాడే. ఆయన శాంత స్వభావుడు, ఎవరినీ తిట్టడు. ఆయన నిన్నేమైనా అన్నాడంటావా కొంపదీసి? లేక వెనక వైపుండే ఢుంఢి విఘ్నేశ్వర స్వామి నీవు నమస్కారం చెయ్యకపోవటం వల్ల కోపం వచ్చి తొండంతో తల్లి గెంటాడా? విఘ్నేశ్వరుడు కూడా నిన్నేమండని నా నమ్మకం. ఆకలి వేసినప్పుడు మధ్యాహ్నం పూట అన్నపూర్ణాదేవి అన్నం పెట్టలేదా? లేక దిశమలవాడు కాశీ క్షేత్రపాలకుడు కాలభైరవుడు నీ మీద భైరవత్వంతో గింటేయలేదు కదా? కాలభైరవుడు అనుగ్రహం లేకపోతే అక్కడ ఎవరూ ఉండలేరు. ఆ భైరవుడికి నీకు ఏమైనా యుద్ధం వచ్చిందా? ఐదు క్రోసుల స్థలం అంటే ఐదు రెళ్ళు పన్నెండు చదరపు మైళ్ళ విస్తీర్ణం కలిగిన కాశీ పట్టణాన్ని విశ్వేశ్వరుణ్ణి చంద్రశేఖరుణ్ణి విడిచిపెట్టి నిరంతరం మోక్ష భూమి అని పేరు పొందిన ఆ మోక్ష స్థలాన్ని విడిచి ఇక్కడికి ఎందుకు వచ్చావు? అసలు ఎలా విడిచిపెట్టావు? నీ మనస్సు ఎలా అంగీకరించింది? నేను నా